Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పది వందల డెబ్బై ఒకటో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. నానాసాహెబ్ గారు రాత్రి సమయంలో ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటారు. ఇంతలో అనుకోకుండా తలుపు అలికిడి చేస్తున్న శబ్దం వినిపించగా వెంటనే అతను అలా లేచి ఈ సమయంలో ఎవరొచ్చుంటారబ్బా అని లాంతరు తీసుకొని అలా బయటికి వెళ్ళి చూసి నిర్ఘాంతపోతారు. మరుసటి రోజు ఉదయం కులకర్ణి సర్కార్ వద్దకి మనుషులు చేరుకుని, నిన్న రాత్రి మమ్మల్ని సావిత్రి బెదిరించింది, అందువల్లనే ఆమెను ఏమీ చేయలేకపోయాము అనగా వెంటనే కులకర్ణి సర్కార్ చాలా ఆవేశంగా, ఒక అమ్మాయి బెదిరిస్తే మీరు బెదిరిపోయి పారిపోయి ఎలా వస్తారా? సిగ్గుగా అనిపించడం లేదా? అసలు మిమ్మల్ని ఏం చేసినా పాపం లేదు. మీ మొఖాలు నాకు మరోసారి చూపించారంటే నేను పాతి పెట్టేస్తాను. ఇక మీకు ఇక్కడ పని లేదు, ఇక్కడ నుంచి తక్షణం వెళ్ళిపోండి అని అంటారు. వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తర్వాత పంతాజీని చెంపల పగలకొట్టి, అసలు నీకు బుద్ధుందా? నేను చెప్పిందేమిటి, నువ్వు చేస్తుందేమిటి? మంచి పట్టుతో ఉన్న వారిని నిన్ను పనిలో పెట్టుకోమని చెప్తే ఇలాంటి పనికిరాని వాళ్ళని పెట్టుకుంటావా అని కోప్పడగా వెంటనే పంతాజీ, సర్కార్జీ క్షమించండి, మరోసారి ఈ విధంగా జరగకుండా మంచి పనివారిని చూసి పెట్టుకుంటాను. సంతాన్ని తీసుకొని నేను అక్కడికి వెళ్ళి ఆమెను బెదిరించరా అనగా వెంటనే కులకర్ణి సర్కార్, నీకు ఇచ్చిన అవకాశాన్ని నీవు సద్వినియోగపరచుకోలేదు, ఇక నీవు నోరు మూసుకొని ఉండు, నేను ఆమెని ఈ గ్రామం నుంచి బయటికి పంపించే ప్రయత్నం చేస్తాను, దానికి గట్టి గుణపాఠం నేర్పిస్తాను. నాతోనే పెట్టుకుంటుందా ఆమె? ఇప్పుడు తీవ్ర పరిణామాల్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. అసలు దానికి ఎంత ధైర్యం ఉంటే నేను ఇంతగా చెప్పిన తర్వాత కూడా నా మాటలు లెక్క చేయకుండా ఇక్కడే ఉండి ఆమె అందరికీ వైద్యం చేయడానికి సిద్ధపడుతుంది. అసలు నేను ఏంటో, నా పవర్ ఏంటో నిరూపించుతాను అని అలా కోపంతో రగిలిపోతూ మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు సాయి ద్వారకామాయి వద్ద కిచిడీని తయారు చేసి ఒక గిన్నెలోనికి సర్దుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి కేశవ్ చేరుకుని, సాయి ఇంత ఉదయాన్నే మీరు కిచిడీ తయారు చేశారేమిటి అని అడగ్గా వెంటనే సాయి, నాకు తయారు చేయాలని ఆదేశం లభించింది, అందుకే చేశాను అని అంటారు. వెంటనే కేశవ్, సాయి తప్పుగా అనుకోకపోతే నేను మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నాను, మీరు ఇప్పుడు ఈ కిచిడీని తీసుకొని ఎక్కడికి బయలుదేరి వెళ్తున్నారు అని అడగ్గా వెంటనే సాయి, భగవంతుడు నాకు ఈ కిచిడీని తయారు చేయమని ఆదేశాన్ని పంపినట్టే ఎందుకు ఇది తయారు చేయమన్నారు అనే విషయాన్ని కూడా నేను కనుక్కోవాల్సి ఉంటుంది కదా, అందుకే నేను బయలుదేరుతున్నాను. ఇదిగో నువ్వు మిగతా కిచిడీని జాగ్రత్తగా ఏదైనా వస్తువు దాని మీద పెట్టి భద్రపరచు, నేను వెళ్ళి వస్తాను అని అలా అక్కడి నుంచి బయలుదేరి వెళ్తారు. వైపు ఖండోబా ఆలయం వద్ద మహల్సాపతి గారు పూజా కార్యక్రమం నిర్వహిస్తూ ఉండగా ఒక మహిళ అటువైపు నుంచి నెమ్మదిగా నడుచుకొని వస్తూ వస్తూ ఆమె బాగా నీరసించిపోయి జారి కింద పడబోతుంది. అదే సమయానికి మహల్సాపతి గారు ఆమెని పట్టుకుని ఆ పక్కనే ఉన్న బండ మీద కూర్చోపెట్టి, అమ్మా కొంచెం విశ్రాంతి తీసుకోండి అని చెప్పి కొంచెం నీరు తీసుకువచ్చి ఆమెకి అందజేసి, ఎవరు మీరు? నేను ఇంతకుముందు ఎన్నడూ మిమ్మల్ని షిరిడీలో చూసిందే లేదు అనగా వెంటనే ఆమె, నా పేరు రాంబాయ్ గోకులే, నేను ఇక్కడికి సాయిని కలవడానికి వచ్చాను.
సాయి ఎక్కడ ఉంటారో మీకు తెలుసా అనగా వెంటనే అతను, ఇదిగోండి మొదట కొంత నీరు తాగి విశ్రాంతి తీసుకోండి, ఆ తర్వాత నేను పూజా కార్యక్రమం ముగించుకొని మిమ్మల్ని ప్రశాంతంగా సాయిని కలవడానికి తీసుకొని వెళ్తాను అనగా వెంటనే ఆమె, లేదు నాకు తాగునీరు వద్దు, నా కుమారుడు ఇప్పటికే అనారోగ్య బారిన పడి నాలుగు రోజులైంది, నేను అతని కోసం పరితపించిపోతున్నాను, అతనికి బాగా జ్వరం ఉంది, అతని బాధ చూస్తుంటే నా మనసు తరుక్కుపోతుంది, నేను అతనికి వైద్యం చేయించే వరకు పచ్చి మంచినీరు కూడా ముట్టుకోను, ఒక తల్లిగా నేను ఎలా ఉండగలను, వాడిని అలా చూస్తూ వాడు అంత బాధని అనుభవిస్తుంటే నేను బాధపడుతూ చూస్తూ ఊరుకోలేను కదా అని ఏడుస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి చేరుకున్న సాయి, మనకి బాగా ఇష్టమైన వారు అనారోగ్య బారిన పడినంత మాత్రాన మనం తినకూడదు తాగకూడదు అని ఎక్కడైనా రాసి పెట్టి ఉందా? ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మీరు కూడా ఇలా బాధపడుతూ అలా మీ ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేశారు అంటే మీరు అనారోగ్య బారిన పడతారు, అప్పుడు మీకు ఇష్టమైన వారి మీద శ్రద్ధ చూపలేరు అని అలా సాయి నచ్చచెప్పే ప్రయత్నంలో నిమగ్నమవుతారు. మరోవైపు అలా సావిత్రి తాను ఈరోజు ఎలాగైనా సరే వచ్చిన వారందరికీ వైద్యం అందజేయాలని, తాను ఇక్కడికి వచ్చిన పని మీద శ్రద్ధ వహించాలని, తనకి తాను నిరూపించుకోవాలని అలా మనసులో అభిప్రాయపడుతూ సాయి నాకు సహాయం చేశారు, ఇక్కడ ఉన్న ప్రతి కుటుంబానికి నేను న్యాయం చేకూర్చాల్సి ఉంటుంది, నా వంతు ప్రయత్నం ఒక వైద్యురాలుగా నిర్వహించాల్సి ఉంటుంది అని అలా మాట్లాడుకుంటూ అలా వైద్యశాల వద్దకు చేరుకునేసరికి చాలామంది అక్కడ నుంచొని ఉంటారు. వెంటనే వారు ఆమెను చూసి, మీరు ట్రీట్మెంట్ అందించే డాక్టరేనా అని అడగ్గా, హా అవునండి, నేను ఇప్పుడే క్లినిక్ ఓపెన్ చేస్తాను, మీ అందరూ వరుస క్రమంలో నుంచోండి అని అలా ఆమె ఆ యొక్క తలుపుల్ని తెరిచి ఒక్కొక్కరుగా లోపలికి రమ్మని చెబుతుంది. మరోవైపు మహల్సాపతి గారు, అమ్మ మీరు సాయిని కలవడానికి వచ్చారు కదా, ఇదిగోండి సాయి అంటే ఇతనే అని అలా పరిచయం చేస్తారు. వెంటనే ఆమె సాయికి నమస్కరించబోయి పైకి లేవబోగా వెంటనే సాయి, చూడండమ్మా మీరు ప్రశాంతంగా కూర్చోండి, మీకు ఇప్పుడు విశ్రాంతి అవసరం అని చెప్పి అలా సాయి మాట్లాడుతూ ఉండగా ఆమె ఒక్కసారిగా వెక్కి వెక్కి ఏడుస్తూ, నాకు చాలా బాధగా ఉంది, నేను నా కుమారుడికి వైద్యం చేయించుకోవడం కోసం ఇక్కడికి వచ్చాను అని మాట్లాడుతూ ఉంటుంది. వెంటనే సాయి, చూడండి ఒక తల్లిగా మీరు బాధపడడంలో న్యాయం ఉంది, మీరు మీ అబ్బాయిని సంరక్షించుకోవాలనుకుంటున్నారు, మీరు ఇలా బాధపడుతూ ఆరోగ్యం పట్ల అశ్రద్ధగా ఉంటే మీ అబ్బాయిని ఎలా చూసుకోగలుగుతారు? ఒకసారి ఆలోచించండి. మనం ఏదైనా పని చేసే ముందు మన గురించి కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు మీ అబ్బాయిని బాగా చూసుకోవాలనుకుంటున్నారు, అందులో ఎటువంటి పొరపాటు లేదు. మీ ఆరోగ్యం పట్ల కూడా తగు జాగ్రత్తలు తీసుకున్నట్టయితే మీ ఇద్దరూ కొంతకాలానికి చక్కగా కోలుకోగలుగుతారు. ఇదిగోండి మొదట ఈ కిచిడీని ఆరగించండి, ఆ తర్వాత మీ అబ్బాయికి మీరు వైద్యం అందజేయవచ్చు అని అంటారు.
వెంటనే ఆమె, సాయి మీరు చెప్పింది నాకు అర్థమైంది కానీ అనగా వెంటనే సాయి, చూడండి మీరు మీ అబ్బాయి గురించి ఏమాత్రం దిగులు పెట్టుకోవద్దు, మొదట నేను చెప్పింది చేయండి అనగా ఆమె ఇష్టం లేకపోయినా కూడా అలా కిచిడి తినడం మొదలు పెడుతుంది. మరోవైపు సావిత్రి అలా లోపలికి వచ్చిన వారికి వైద్యం అందిస్తూ, మీకు ఇప్పుడు ప్రస్తుతం నిలకడగానే ఉంది, కొంచెం జ్వరం ఉంది కాబట్టి నేను ఇచ్చిన మందుల్ని సమయానుసారం వేసుకోండి, రెండు రోజుల తర్వాత వచ్చి నాకు కనిపించండి అని అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో బయట నుంచి సావిత్రి ఒకసారి రారా అని మాటలు వినిపిస్తాయి. వెంటనే ఆమె బయటికి పరిగెడుతూ వెళ్ళి చూసేసరికి ఆంగ్లేజీ ప్రభుత్వానికి సంబంధించిన ఒక అఫీషియల్ ఇన్స్పెక్టర్ గారు ఆమెని ఇన్స్పెక్ట్ చేయడం కోసం అక్కడ క్లినిక్లో ఏం జరుగుతుంది అనే విషయం తెలుసుకోవడం కోసం అక్కడికి వస్తారు. వెంటనే ఆమె ఆందోళన పడిపోతూ ఉంటుంది. ఇంతలో అలా ఆమె లోపలికి రమ్మని ఆహ్వానించగా అతను తన సహాయకుడిని లోపలికి వెళ్ళి అంతా చెక్ చేసి రమ్మని అంటారు. అతను లోపలికి వెళ్తారు. ఇంతలో ఈ విషయం సాయికి అర్థమవుతుంది. వెంటనే సాయి, మహల్సాపతిజీ ఇదిగోండి, ఈమె తినడం పూర్తయిన తర్వాత మీరు ప్రార్థనలు పూర్తి చేసి ఆమెని మీ ఇంటి దగ్గర దిగబెట్టి ఆ తర్వాత తన కుమారుని కూడా మీ ఇంటి దగ్గరికి తీసుకువచ్చి పెట్టండి, జాగ్రత్తగా చూసుకోండి, నేను అతని కుమారుడి కోసం ఔషధం పంపిస్తాను అని అలా సాయి చెప్పి, చూడండమ్మా మీరు మీ అబ్బాయి గురించి దిగులు పడాల్సిన అవసరం లేదు, మీరు ప్రశాంతంగా ఉండండి, సమయానుసారం మీ అబ్బాయి తప్పకుండా కోలుకుంటారు అని ఆమెకి అభయమిచ్చి అలా బయలుదేరుతారు. ఇంతలో ఆమె సాయి వెళ్ళిన తర్వాత నేను సాయికి అసలు పూర్తి సమాచారం అందించనే లేదు, కానీ సాయి అలా నా మనసులోని మాటల్ని ఎలా తెలుసుకోగలిగారు అని ఆశ్చర్యపోతూ మహల్సాపతి గారిని అడగ్గా వెంటనే మహల్సాపతి గారు, చూడండి అమ్మా, సాయి మీద నమ్మకం విశ్వాసం ఉంచిన వారికి అంతా మేలే జరుగుతుంది, కాబట్టి మీరు సాయిని పూర్తి విశ్వాసంతో నమ్మి వచ్చారు కాబట్టి మీకు ఖచ్చితంగా న్యాయం జరిగి తీరుతుంది అని అలా మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు సాయి హడావిడిగా నడుచుకొని వెళ్తూ ఉంటారు. మరోవైపు లోపలికి వెళ్ళిన వ్యక్తి అలా ఇన్స్పెక్షన్ ఆఫీసర్ గారికి చెవిలో కేవలం అతనికి మాత్రమే వినిపించేలాగా కొంత సమాచారం ఇస్తారు. వెంటనే అతను, చూడమ్మా సావిత్రి, నేను విన్నదాని ప్రకారం నీవు ఇక్కడికి అపాయింట్మెంట్ అయ్యి పన్నెండు రోజులు అయింది, కానీ ఇంతవరకు నీవు ఒక్క మెడిసిన్ కూడా ఏ విధంగానూ ఉపయోగించినట్టుగా రిజిస్టర్లో లేదు, నీవు పేషెంట్లని ట్రీట్ చేసినట్టుగా కూడా అనిపించడం లేదు, అంటే నీవు ఇక్కడ సరిగా నీవు నీ వృత్తిని నిర్వహించడం లేదు అని అనిపిస్తుంది. ఏమిటి నీవు గవర్నమెంట్ వాళ్ళు ప్రొవైడ్ చేసిన ప్రతి ఒక్క ఫెసిలిటీని పేదలకి చేర్చాల్సి ఉంటుంది, అటువంటిది నీవు ఏమీ చేర్చడం లేదు అనే విషయం నాకు అర్థమవుతుంది లోపల ఉన్న పరిస్థితులను చూస్తే అనగా వెంటనే ఆమె, విషయం ఏమిటి అంటే నేను ప్రతిరోజు క్లినిక్ని ఓపెన్ చేస్తున్నాను ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి, కానీ అనుకున్న విధంగా పేషెంట్లు రావడం లేదు అనగా వెంటనే అతను, మీరు చెప్తున్నది ఇక్కడ జరుగుతున్నది వేరుగా అనిపిస్తుంది, ఇక్కడ ఇంతమంది ఈరోజు క్యూలో ఉంటే మీరు రావడం లేదు అని చెబుతారేమిటి? ఇక్కడ మహమ్మారి దాదాపు షిరిడీలో ప్రతి ఒక్క ఇంటికి వ్యాపించింది అనే విషయం నాకు తెలుసు. మరి మీరు రావడం లేదని అలా ఎలా చెప్పగలుగుతారు అని కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇంతలో అలా ఆమె విషయం ఏమిటి అంటే ఇక్కడ అందరికీ వ్యాపించి ఉండొచ్చండి కానీ అని మాట్లాడబోయే సమయానికి కులకర్ణి సర్కార్ చేరుకొని ఈమె మీద నమ్మకం లేక ఏ ఒక్కరు కూడా ఇక్కడికి వైద్యం చేయించుకోవడానికి రాలేదు. నిజానికి ఒకవేళ వచ్చినా కూడా వారికి వైద్యం చేసే అంత విషయం ఈమెలో లేదు. ఈమె సరిగా ఇంజెక్షన్ కూడా పట్టుకుని ఒకరికి ట్రీట్మెంట్ చేయలేకపోతుంది. అటువంటి ఈమెని నమ్మి ఎవరు వారి జీవితాల్ని తీసుకొచ్చి ఈమె చేతుల్లో పెడతారో చెప్పండి. మొదటి రోజే ఈమె ఇక్కడికి వచ్చి చేసిన ఘనకార్యం చెప్పమంటారా అంటూ జరిగిన సంఘటనని వివరించి ఇటువంటి ఆమెని నమ్మి ఎవరైనా వస్తారా? ఒకవేళ వచ్చినా కూడా ఇంజెక్షన్ అయితే వేయించుకోరు, ఏదో చిన్నా చితకా మందుల్ని తీసుకొని వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు. అసలు ఎవరైనా వైద్యులు అలా వణికిపోతూ ఇంజెక్షన్ చేస్తే పేషెంట్ ఇంకేమైపోవాలి? అసలు ఈమెకి ఇక్కడ ఉండే అర్హత ఏమాత్రం లేదు. ఈమె ఇక్కడికి రావడమే శుద్ధ దండగా. గ్రామస్తులు అందరూ ఈమె మీద అపనమ్మకం పెట్టుకున్నారు. ఈమెకి అసలు కనీసం ఎక్స్పీరియన్స్ కూడా లేదు. అటువంటి ఆమెని ఎలా ఇక్కడికి అపాయింట్ చేశారో కూడా మాకు అర్థం కావడం లేదు అని అలా కోపంగా మాట్లాడగా వెంటనే ఆఫీసర్ గారు చూస్తుంటే నీవు నీ వృత్తికి సరిగా సమన్యాయం చేస్తున్నట్టుగా అనిపించడం లేదు. ఇక్కడ వారంతా నీ మీద కంప్లైంట్స్ చేస్తున్నారు కాబట్టి నిన్ను ఇప్పటికిప్పుడే సస్పెండ్ చేస్తున్నాను అని కోపంగా మాట్లాడతారు. వెంటనే నీవు ఈ క్లినిక్ని విడిచి ఈరోజే ఇక్కడి నుంచి బయలుదేరు, నీవు ఈ గవర్నమెంట్ జాబుకు కూడా అర్హురాలు కాదు అని నాకు అనిపిస్తుంది అని అలా మాట్లాడతారు. ఇంతలో ఆమెకి ఏం చేయాలి ఏమిటి అనేది ఏమీ అర్థం కాదు. ఒక్కసారిగా ముందు రోజు రాత్రి సాయి తనకి చెప్పిన మాటలు అలా గుర్తు వస్తాయి. ఇంతలో ఆ వ్యక్తికి కూడా కులకర్ణి సర్కార్ డబ్బు ఇచ్చి ఈ క్లినిక్లో ఉన్న ఆమెని నీవు సస్పెండ్ చేయాలి, ఆ తర్వాత ఆమె సస్పెండ్ అయిన విషయాన్ని పై అధికారులకి తెలియపరచకుండా ఇక్కడికి ఎవరు మరొక గవర్నమెంట్ డాక్టర్ అపాయింట్ అవ్వకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది అని అతనికి కొంత డబ్బు అలా చేతిలో పెట్టిన సంఘటనని సర్కార్ అలాగే ఆ వ్యక్తి ఇద్దరూ గుర్తు చేసుకుంటారు. ఇంతలో ఆమె ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉండగా వెంటనే కులకర్ణి సర్కార్, ఏమిటి నీకు చెప్పింది వినిపించలేదా? నీవు సస్పెండ్ అయ్యావు, నీకు ఇక్కడ ఉండే అర్హత లేదు, నీవు తక్షణమే నీ వస్తువులన్నింటినీ అలా సర్దుకొని ఇక్కడి నుంచి శాశ్వతంగా వెళ్ళిపో అని అంటారు. ఆమె అలా సాయి మాటల్ని గుర్తు చేసుకుంటూ, హా నేను చెప్పినట్టుగానే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, కానీ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అంతకంటే ముందు ఇక్కడ ఉన్న పేషెంట్లని నేను ఇలా విడిచి వెళ్ళడం సరైనది కాదు అని నాకు అనిపిస్తుంది. మీరు ఇక్కడ నా స్థానంలో మరొక డాక్టర్ని అపాయింట్ చేయండి, నేను వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. ఇలా న్యాయవృత్తికి నేను ఉన్నపలంగా మధ్యలో వదిలేసి వెళ్తే నేను తప్పు చేసిన దాన్ని అవుతాను. కాబట్టి నాకు రీప్లేస్మెంట్గా ఇంకొక వైద్యుడిని ఇక్కడికి పంపించండి. నేను ఇక్కడ ఖాళీగా వీళ్ళందరినీ వదిలి వెళ్ళడం సరైనది కాదు అనగా వెంటనే అక్కడ ఉన్న ఆఫీసర్ గారు, నేను చెప్తున్నాను కదా, నీవు తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపో. నీవు ఇక్కడ ఉన్న వారందరినీ అనవసరంగా ఇబ్బంది పెట్టావు. అటువంటి నీకు ఇక్కడ మరో క్షణం ఉండే అర్హత కూడా లేదు అని అంటారు. వెంటనే ఆమె మరలా వాదించడం మొదలు పెడుతుంది. నేను ఒప్పుకుంటానండి, మీరు కనీసం చెప్పింది విని ఇక్కడికి మరొకరిని పంపించండి అనగా వెంటనే కులకర్ణి సర్కార్, నువ్వు ఇంకా వాదిస్తున్నావేమిటి? అసలు నీకు మాట్లాడడానికి అర్హత కూడా లేదు, వెళ్ళు, ఇక్కడి నుంచి వెళ్ళు అని కోపంతో రగిలిపోతూ పెద్దగా అరుస్తారు. ఇంతలో అక్కడికి చేరుకున్న సాయి ఆమెని ఇక్కడి నుంచి పంపించే అర్హత ఎవ్వరికీ లేదు అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, హే బైరాగి, మరలా నీవు వచ్చేసావా? అయినా అసలు నీవు ఇక్కడికి ఎందుకు వచ్చావు? నీవు అడిగే ప్రశ్నలకి ఇక్కడ సమాధానాలు చెప్పాల్సిన అవసరం ఎవ్వరికీ లేదు అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్ అలా మాట్లాడడంతో అక్కడ ఉన్న ప్రజలంతా ఆందోళన పడతారు. ఇంతలో సాయి, చూడండి, ఇక్కడ ఉన్న ప్రజలకి మీరు రాజు అయి ఉండొచ్చు. రాజు ప్రతి ఒక్క ప్రజకి ప్రజలందరికీ సమాధానాలు చెప్పాల్సిన సమయం వచ్చినప్పుడు ఆ సమాధానాలు అనేవి వారికి తెలియపరచాల్సి ఉంటుంది అని అలా సాయి మాట్లాడగా వెంటనే కులకర్ణి సర్కార్, ఇక్కడికి వచ్చిన ఆఫీసర్ గారి మాటలు విన్నారు కదా, ఈమె ప్రజల్ని చూడడానికి అర్హురాలు కాదు, ఆమెకి చేతులు వణుకుతున్నాయి, అటువంటి ఆమెని ఇప్పుడు సస్పెండ్ చేశారు, ఆమెని ఇక్కడ ఉండనివ్వబోము అని అంటారు. వెంటనే సాయి, ఆమె ఏం తప్పు చేసిందని? ఆమె వలన ఎవరికీ ఎటువంటి హాని జరగలేదు కదా. ఒకవేళ ఆమెకి ఇక్కడ ఉండే అర్హత లేకపోయినట్టయితే ఆమె స్థానంలో ఇంకొకరిని అపాయింట్ చేసి తనని డిస్మిస్ చేయమని అడిగింది. కాబట్టి మీరు ఆమె చెప్పినట్టుగా చేయాల్సి ఉంటుంది కదా అని అలా మాట్లాడి తర్వాత మీరు నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి, ఆమె ఇక్కడ ఉండడానికి వర్తియా కాదా అనే విషయాన్ని కూడా మీరు పరిగణలోనికి తీసుకోవాల్సి ఉంటుంది అని అలా ఆఫీసర్తో మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్ తను మనుషులని వెంటనే ఆమెని ఇక్కడి నుంచి బయటకు గెంటి వేయండి అని అనగా వాళ్ళు అలా వెళ్తారు. ఇంతలో సాయి అడ్డుగా నుంచొని వాళ్ళని చాలా కోపంతో చూడగా వెంటనే వాళ్ళు భయపడిపోయి, సర్కార్జీ, ఆ ఫకీరు అడ్డుపడుతున్నాడు, ఒకవేళ అతను మమ్మల్ని ఏమైనా చేస్తారేమో అనగా కులకర్ణి సర్కార్, మీకేమైనా మతిపోయిందా? మీరు నా మనుషులు, నేను చెప్పింది చేయాల్సి ఉంటుంది. అతన్ని కూడా పక్కకి తోసేసి నేను చెప్పిన విధంగా ఆమెని ఈ క్లినిక్ నుంచి బయటకు గెంటేయండి అని అంటారు. వెంటనే వాళ్ళు, అతనికి కాలాజాదు పనులు చేయడం వచ్చని మీరే చెబుతూ ఉంటారు. ఒకవేళ మమ్మల్ని గొర్రెగాను లేదంటే ఏ కోతిగానో మార్చేశాడు అంటే అప్పుడు మా పరిస్థితి ఏమిటి, మా బతుకులు ఏం కాను అని భయపడిపోతూ మాట్లాడుతూ వాళ్ళు ఏమీ చేయలేమని చేతులెత్తేస్తారు. వెంటనే కులకర్ణి సర్కార్, చూడు, నీవు అనవసరంగా ప్రతి ఒక్క విషయంలోనూ కలగజేసుకొని అందరినీ ఇబ్బంది పెడుతున్నావు. అసలు నేను ఇప్పటికి ఇప్పుడే పోలీస్ అధికారులని ఇక్కడికి పిలిపించి నిన్ను లాకప్లో పెట్టిస్తాను, ఎవరు అడ్డొస్తారో నేను చూస్తాను. అసలు నువ్వు గవర్నమెంట్ అధికారులకి వ్యతిరేకంగా ఇక్కడ అడ్డుకుంటున్నావు అని అలా మాట్లాడగా వెంటనే అక్కడ ఉన్న అధికారి కూడా అలాగే మాట్లాడతారు. ఇంతలో అలా అక్కడికి చాందోత్కర్ గారు ఇంకొక ఆఫీసర్ గారిని తీసుకొని అక్కడికి చేరుకొని, మీకు అసలు ఏం హక్కు ఉందని ఇప్పుడు ఆ అమ్మాయిని సస్పెండ్ చేశారు అని అలా అడుగుతారు. వెంటనే అలా చాందోత్కర్ గారు, నిజానికి ఇక్కడికి వచ్చిన ఆ అమ్మాయికి అలా హక్కు ఉంటుంది, గవర్నమెంట్ వాళ్ళే ఆమెను ఇక్కడికి అపాయింట్ చేశారు కాబట్టి ఆమె ప్రస్తుతం ఇక్కడ ఉన్న గ్రామస్తులు అందరికీ ఆమె సమన్యాయం చేస్తుంది అని మాట్లాడుతూ ఉండగా వెంటనే అలా కులకర్ణి సర్కార్, చాందోత్కర్జీ మీరు ఈ ఫకీర్ వల్ల ఎలా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఇలా మాట్లాడుతున్నారో నాకు తెలియదు, కానీ మీరు మాత్రం విషయం తెలుసుకోవాల్సి ఉంటుంది. అసలు ఆమె వల్ల ఇక్కడ ఎవరికి ఎటువంటి న్యాయం జరగడం లేదు. ఉన్నది ఉన్నట్టుగా నేను పరిగణలోనికి తీసుకున్న తర్వాతనే ఆమెని ఇక్కడి నుంచి పంపించే ప్రయత్నంలో నిమగ్నమయ్యాను. అసలు మీరు అనుకున్న సమయానికి అలా వచ్చేసి ఇప్పుడు ఆమెని ఏదో కాపాడే ప్రయత్నం చేస్తే మాత్రం కుదరదు. ఇప్పటికే ఆమెని సస్పెండ్ చేసేశారు, ఇక ఎవరు ఆమెను తిరిగి అపాయింట్ చేసుకోలేరు కూడాను అనగా వెంటనే అలా ఒక్కసారిగా అతను నానాసాహెబ్ గారు, చూడండి ఇతనికంటే పై ఆఫీసర్ ఇతను, ఇతను ఏదైనా తప్పు ఉంటే మొదట పై అధికారులకి తెలియపరచాల్సి ఉంటుంది. అలాంటిది తెలియపరచకుండా అసలు ఇతనికి సస్పెండ్ చేసే అధికారం ఎవరిచ్చారు అని నానాసాహెబ్ గారు అనడంతో నిర్ఘాంతపోయి కులకర్ణి సర్కార్ అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడికి చేరుకున్న వ్యక్తి, చూడండి మీరు అభిప్రాయపడుతున్నది ఇక్కడ జరుగుతున్నది పూర్తిగా భిన్నమైనది అనే విషయం నాకు అర్థమైంది అని అక్కడికి వచ్చిన పై అధికారి గారు చూసి, నేను వెంటనే దీని గురించి తగు చర్యలు తీసుకుంటాను, అసలు ఇతనికి సస్పెండ్ చేసే అధికారమే లేదు అని అలా మాట్లాడుతూ, అసలు ఈ అమ్మాయి ఇక్కడికి వచ్చి వైద్యం చేయడం మొదలుపెట్టింది. నిజానికి పట్నంలోని వారే ప్రస్తుతం ఆయుర్వేదం అని లేకంటే ఇంకా వేరే వేరే వాటికి అలవాటు పడ్డారు. వాటి నుంచి ఇప్పుడు ఆంగ్లేజీ మందులకి అలవాటు పడడానికి కనీసం పది నుంచి ముప్పై రోజుల సమయం పడుతుంది. అందువల్లనే ఆమె ఇప్పుడు మందుల్ని వినియోగించి ఉండకపోవచ్చు. ఇక్కడికి వచ్చిన మనుషుల్ని చూస్తుంటే ఆమె మీద నమ్మకంతోనే ఇక్కడికి అందరూ వచ్చారనిపిస్తుంది. కాబట్టి నాకైతే ఆమె వైద్యం అందించగలుగుతుంది సకాలంలో అని నాకు అనిపిస్తుంది. ఆమెని ఇంతగా ఇబ్బంది పెట్టినందుకు నేను ఇప్పుడు తగు చర్యలు తీసుకుంటాను అని చెప్పి అలా అతను మాట్లాడుతూ ఉంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.